అన్నా, నమస్తే అన్నా.
ఏమో చేస్తావు, ఏమి ఇట్లా వస్తువే?
నీతోనే కొంత పని ఉంటే వస్తీనన్నా.
ఏం చెప్పబ్బా?
నా డబ్బులు అవసరం ఉండే, బంగారు ఇప్పించుకోవాలన్నా, బ్యాంకులో ఉంది. ఓ 2 లక్షలు ఉంటే ఇయ్యన్నా.
2 లక్షలా?
అవునన్నా.
2 లక్షలు అంటే ఏందనుకున్నావయ్యా?
ఇది అవసరం ఉందన్నా.
సరేలే, మరి ఏదన్నా ఉంటే కుదవ పెట్టు.
ఏంది లేదన్నా నా తావా.
మరి ఏంది లేకపోతే 2 లక్షలు ఎట్లా ఇస్తారయ్యా నీకు? 2 లక్షలు అడుగుతాండవే, ఏం చూసి అడుగుతాండవు నువ్వు?
ఎట్లున్నా చాలా అవసరం అన్నా.
కాదయ్యా, అడిగేకి అద్దుండల్లా. 2 లక్షలు అంటే ఏంది లేదు నీ దగ్గర, నువ్వు 2 లక్షలు అడుగుతావు అంటే
నా తావ ఏంది లేదన్నా కుదవ పెట్టేకి.
ఏంది లేకపోతే లేదంటే ఎవరైనా జామీన్ అన్నా పెట్టు.
ఏమన్నా జామీన్ పెడితే ఇస్తావన్నా?
జామీన్ అది నాకు నమ్మకమైన అన్నీ పెడితే ఇస్తా, లేకపోతే లేదు.
సరే అన్నా. కాదన్నా, నాగభూషణ్ అన్నయ్య ఉన్నాడే,
చెప్పు. అట్లా వాళ్ళు ఎవరన్నా పెట్టు.
ఆ అన్నయ్య చెప్తే వింటావన్నా?
అట్లా వాళ్ళు ఎవరన్నా పెడితే ఇస్తాను.
ఏమన్నా అడుగుతాను పోయి, ఒకవేళ వస్తే గినా పిలుచుకొస్తానన్నా.
సరే, అట్లా వాళ్ళు అయితే ఏం పర్వాలేదులే.
అట్లే కానీ అన్నా. నీతోనే పని పడి వస్తా అంటన్నా నీకోసమేను.
ఏరా, ఏం పని నాతో?
ఏదో కొంచెం పని ఉండన్నట్టు వాటికి రా అన్నా, పని ఉంది మాట్లాడదాము.
ఏమి చెప్పరా, ఏం పని రా?
రా అన్నా, ఒక నిమిషం రా అన్నా. రా ఇటుకి రా అన్నా.
ఏరా ఏం పని నాతో?
నా ఏం లేదన్నా, బంగారు బ్యాంకులో ఉందన్నా, అది యాలం వేస్తారు, తిరగదిప్పల్లా శాత కాలేదన్నా, 2 లక్షలు కావాలన్నా.
ఆ, ఆ, ఆ,
అన్నయ్యతో పోతే చంద్ర అన్నయ్యకి పూచీలేంది ఏంది ఈయననే, నాకు దిక్కు తెలియలేదన్నా, అందుకే నీకోసమని వత్తి.
ఆ, ఆ. కాదురా, 2 లక్షలు పూజ పడాలంటే ఎట్లరా?
నా ఎట్లన్నా కానన్నా బంగారు వెళ్ళిపోతుందన్నా.
కరెక్టేరా, రేపు అది నువ్వు కట్టుకుంటే ఆ చంద్ర నన్ను ఊరికే ఉండిస్తాడా? మళ్ళా నన్ను తగులుకుంటాడు.
నాకు కడతాలన్నా ఖచ్చితంగా, ఓ నెల టైం అన్నా అంతేనా.
మళ్ళా నన్ను తగులుకుంటే నేను ముందుగానే ఏందో లేనోన్ని, నన్ను ఏమంటే మర్యాద ఉంది కాబట్టి ఒకవేళ నేను చెప్తే ఇస్తాడు ఆ చంద్రమో. మళ్ళీ నువ్వు నన్ను ఇరికిచ్చి నువ్వు తప్పించుకుంటే ఆయన నన్ను కట్టేస్తాడు, నన్ను కట్టేస్తాడు.
నా లేదులేన్నా, నమ్మకం నా అట్లా కాదన్నా, బంగారు పోతుందన్నా.
బంగారు పోతుందంటావు, నాకు నిన్ను చూస్తే బాధ అవుతుంది నాకు.
నా నీ గురించి తెలుసు అన్నా, నువ్వు కూడా పోటు పోటు కూలి చేసుకునేవానివి, నీ మాట అయితే వింటాడన్నా, అందుకోసం అంతే.
మరి నువ్వు కట్టుకుంటే మళ్ళీ నన్ను కట్టేస్తారు, నాకు ఇంట్లో మళ్ళీ గొడవ పెడతావు, మళ్ళీ మా ఇంట్లో ఆడవాళ్ళతో నాకు లేని ఇబ్బంది.
లేదన్నా నేను కడతానన్నా ఖచ్చితంగా, ఓ నెల టైం అన్నా అంతేను. లేదన్నా ఓ నెల టైం రా అన్న, అట్లా చెప్పు నువ్వు, ఈ రోజే లాస్ట్ డేట్ అన్నా.
ఎట్లా చేసేది?
నా రా అన్నా, నేను ఖచ్చితంగా కట్టుకుంటానన్నా, నాకు కడతానన్నా, ఇది ఒక సాయము చేయన్నా, నాకు ఖచ్చితంగా కడతాన్నా.
నువ్వు కడతావా నిజంగా? లేకుంటే నాకు మళ్ళా అందుకే మళ్ళీ నాకు మర్యాద బాగొట్టకూడదు చెప్తానా?
లేదులేన్నా లేదులేన్నా రా అన్నా, ఇది ఒక్కసారి చెప్పన్నా, ఏదో సాయం చేయన్నా, నా మాట వినన్నా అన్నా, నువ్వు తప్ప నాకు ఎవరు దిక్కు లేదన్నా.
చూసుకో బాగా. నిన్ను చూస్తే బాధ అవుతుందిరా, కానీ రా ఎట్లన్నా కానీ ఇంక ఇప్పిస్తాను. ఏం చేస్తావు, అంతగా అడుగుతున్నావు కదా,
అవునన్నా లాస్ట్ డేట్ అన్నా, చాలా ఇబ్బంది అవుతుంది.
అంతగా అడుగుతున్నావు, నిన్ను చూస్తే బాధ అవుతుంది. సరే ఇప్పిస్తా, పదంపా పదంరా.
ఎట్లోలే అన్నా.
టైం కట్టుకోవాలరా, లేకుంటే నాకు మర్యాద పోతుంది.
ఏ ఖచ్చితంగా కడతానన్నా.
అందుకే నాకు మర్యాద పోతుంది మళ్ళీ చూస్తాను.
లేదులే అన్నా, ఖచ్చితంగా కడతానన్నా.
సరేలే.
చంద్ర,
ఏ భూషణ ఉండు ఉండు, రొంచేపు ఉండా పో, మనుషులు వచ్చినారు మాట్లాడదాం.
ఇదే 2 లక్షల డబ్బులు పాపం మనకి ఏదో ఇబ్బంది ఉందంట.
అదే వచ్చిండు, అప్పుడే వచ్చిండే.
ఆ,
వచ్చింటే ఎవరన్నా జామీన్ ఉంటే ఇస్తా, లేకపోతే ఈయన అని చెప్పినా నాకు నాగభూషణం తెలుసు అని.
ఆ, అవునులే. ఉం,
ఆ అప్పనైతే నమ్ముతాను అప్ప, అట్లా వాళ్ళు అయితే ఏం పర్వాలేదు అని చెప్పిన.
ఉం, ఉం, ఉం.
నాకు అతని సంబంధం లే, నువ్వు ఇస్తాను అంటే ఇస్తా, లేకపోతే లే. గుర్తు కూడా నువ్వు రాసి ఇచ్చిందే.
నువ్వు భయం కట్టుకోవాలరా, ఎందుకంటే నాకు ఇబ్బంది పెట్టద్దురా మళ్ళను.
ఖచ్చితంగా కట్టుకుంటానన్నా. లేదులే అన్నా,
నేనేం చెప్తా, చంద్రయ్య నా మాట వింటాడు, ఇప్పిస్తాడు.
లే ఖచ్చితంగా కట్టుకుంటానన్నా.
చంద్ర కడతాను.
నేను ఏమంటే నువ్వు నమ్మకస్తుని కాబట్టి నీ మాట వింటాండా, నాకు అతను ఎటువంటి సంబంధము లేదు, నిన్ను చూసి ఇత్తండా అంతే, నువ్వే రాసిన గుర్తు కూడా.
సరే సరేలే చంద్ర, సరేలే సరేలే చంద్ర, ఓకే ఓకే చంద్ర. సరే.
సరేలే.
అట్లే కానీ
ఎంత?
2 లక్షలు
అదే 2 లక్షలు అండిలే.
అవునా,
చెప్పినాలే, నువ్వు భయం కట్టాలే చూడే, మళ్ళీ నాకు మర్యాద పోతుంది.
లేదు లేదులే అన్న, బంగారు ఇప్పించుకోవాలా అంతే, ఇంకేం లేదు.
ఆ, చాలా జాగ్రత్తగా ఉండాల.
సర్లే అన్న.
అదే మళ్ళా మాట పోతే బాగుండదు, నువ్వే నాకులే, ఆయప్పతో సంబంధం లే నాకు.
లే భయం కట్టుకో, మళ్ళీ నా తలకాయకి తెచ్చావు చూడు ఇప్పిస్తాడా.
లేదులే అన్నా, నీ మాట పోనీ నన్న, నిజంగా అంటే ఇప్పుడు నన్ను నమ్మలేదు ఆ అన్నయ్య, నిన్ను నమ్మినాడంటే ఎంత నమ్మకం ఉండాలా.
అందుకే చూడు నేను మధ్యలో పూచి పడిపిస్తాడా. నాకు భయం అవుతుంది, పెద్దోళ్ళు చెప్పినారు అందుకే పరపూట్ల పడద్దురా పాడైపోతురా అన్నారు, నీ గురించి ఇప్పిస్తాడా.
లేదులే అన్న, ఖచ్చితంగా కట్టుకుంటానన్నా.
అందుకే నాకు ఆ పని చేసావు, చాలా చాలా జాగ్రత్తగా ఉండు.
లేదులే అన్న, లేదు లేదు. అట్లే కానిలే
నీకు కాదుండు, నాభూషణకి ఇస్తాండి అది.
అన్న, అట్లే కానిలే అన్న,
ఎందుకంటే ఇదే చెప్పడమే నాభూషణ, మళ్ళా మళ్ళా అది ఇది అని అది జారిపోయి ఇది ఊసిపోయి అని అంటే నేను వినేవాడిని కాదు.
సరే సరే లేలే చంద్ర, కరెక్ట్.
నా గురించి నీకు తెలుసు కదా.
సరే సరేలే, నువ్వు కరెక్ట్ అయిన మంచివి, నన్ను నమ్మిస్తాండవు.
అదే ఎందుకంటే నీ మాట మీద నమ్మకం ఉండి ఇస్తాడా నేను.
కరెక్ట్, చాలా జాగ్రత్తగా ఉండాలా.
కట్టుకుంటానన్నా. సర్లే అన్న,
తీసుకో, తెలుసుకుంటావా?
ఉందిలే అన్న, ఉంటుందిలే అన్న, ఉంటుంది, నమ్మకం ఉందిలే అన్న.
మూడు అట్లా
ఎట్లా ఎప్పుడు రాసిస్తావా చూసుకోండి.
ఉందిలే చూసుకో.
ఉందిలే అన్న, ఉందిలే అన్న, ఉన్నాయి 4 కట్లు ఉన్నాయి, కట్టుకుంటాలే అన్న.
భద్రంగా పెట్టుకో. సరే భద్రము. సరే పో.
పోయేస్తానన్నా.
అదే పత్రం రాసిచ్చిపో, వెళ్ళిపోతే ఊరికే.
భద్రము కొన్ని అర్థం కిడిచి వచ్చి రాసిస్తుంది, కొన్ని ఇచ్చి చెప్పొస్తా.
సరే పో, పోయిరా పో.
ఏ భయం కట్టుకోవాలరా, చూసుకో, నాకు మళ్ళీ మర్యాద పోతుంది, అందుకే భయం కట్టుకోపో.
లేదు.
ఆ పిల్లని మలం చూస్తే కట్టే రకంగా లేడే, నువ్వు అట్లా వాళ్ళకి ఇప్పిస్తాండవు, ఏం చేస్తావో ఏమో.
ఏ లే కట్టుకుంటాను లేనా, రాసుకుంది పో.
ఏమోలే నువ్వు ఉండవు.
చంద్ర చూస్తే దినం అడుగుతాను డబ్బులు, తట్టుకుని కొత్తూరు ఫోన్ చేస్తా, ఏడున్నాడు ఏం కథ. ఇది పల్లాపులు ఫోన్ చేసినా కూడా ఎంగేజ్మెంట్ వస్తుంది, స్విచ్ ఆఫ్ వస్తుంది, బీజీ వస్తుంది. వీడు ఏం చేసుకున్నాడు ఇంకా తెలియదు. చంద్ర చూస్తే నన్ను అడుగుతున్నాడు, అందుకే వద్దు వద్దు అంటే వాడు 2 లక్షలకు బంగారు పోతుందన్న, బంగారు ఇడిపించుకోవాలని 2 లక్షలకు నాకు పూజ పెట్టి డబ్బులు ఇప్పించా. ఏం చేస్తాడో ఏం కథ, నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. వాడు కడతాడా కట్టడో.
ఏ భూషణ?
ఏం వాడు ఫోన్ ఎత్తలేదు చంద్రన్న, ఉండు ఇప్పుడు రేపు ఉండు చంద్రన్న.
నాకు అవన్నీ సంబంధం లేదయ్యా, నువ్వు ఇచ్చేదేందో చూసుకోవాలా. నేను ఆ రోజు నీకేమని చెప్పినా, నువ్వు వీళ్ళయ్యా అని చెప్పినా.
చెప్పినావు కరెక్ట్ను, వాడు ఫోన్ ఎత్తలే చంద్ర, నేనేం చేయాలా?
వాళ్ళు ఎత్తుతారో పాతారో నాకు తెలదు, నాకు ఇయ్యాల.
ఈ పొద్దు రేపు ఉండు చంద్ర, అట్లా పోయి ఏందో నేను
ఇస్తేనే 2 రోజులు నీకు టైం అంతే. 2 రోజుల మీద నేను పెళ్లికి పెట్టుకోండి అది నీకు ఇచ్చి నేను నీ మాట మీద ఇచ్చి నేను ఈ పొద్దు ఇబ్బంది పడేకైతుందా?
ఏందో ఊరికే ఉన్నా బాగుండా, ఊరికే ఉన్నా బాగుండు. వాడు వచ్చి ఊరికే కాలుగా చేతులన్నీ పట్టుకొని
నాకు ఇవన్నీ కథలు చెప్పకూడదు. నాకు 2 రోజుల్లో ఇచ్చేసేయాల, లేకపోతే బాగుండదు.
ఒక వారం టైం చంద్ర, ఎట్లా నేను మాట్లాడుతున్నా,
లేదు లేదు, 2 రోజులు నాకు పెళ్లి ఉంది. నేను సరుకులు ఏంటంటే మంచి చెడ్డ తెచ్చుకోవాలా లేదా? లేదంటే నేను పంచాయతీ పెట్టి నీకు మర్యాద తీస్తా చెప్తాండా. మేకలు తోలకపోయినా తోలకపోయి అమ్మి కట్టాల నాకే, లేదంటే నేను తోలకపోమని తోలకపోతా.
ఎట్లా చేయలేం కథని. వాడు ఫోన్ ఎత్తలే.
ఇంకా అది ఇది లేదంటే ఇంకా పంచాయతీ పెట్టి నీ మర్యాద తీయాల్సి వస్తుంది చెప్తాండా.
ఓయ్, ఆ గొర్రె పిల్లలు యువతలకు మారుతారా? అవన్నీ అక్కడ పోతున్నాయి తోటలేకల్లా. పోయి బూది ఆపోరా, ఇంటికి పోయి గొర్రెలు లేపుదాము. టైం ఎంత అయింది చూడే, పొద్దయిపోయా. వానేమో వంగడేమో.
ఆనంద అల్లుడు,
ఏమమ్మా బాగుండవా? ఎవడొత్తివా? అక్కాయి బాగుందమ్మా?
ఏం బాగుందిరా ఈ బతుకు. బతికే కంటే ఒకనాడు అక్కడ సాలించుకుంటే సరిపోతుందిరా. చాలా బరువు అయిపోయిందిరా.
ఏ అంత ప్రమాదం ఏమొచ్చిందమ్మా? యాల అంత బాధగా ఉండవు? ఈడేంది గొర్రెలతావా? అటు పంప, చెట్టు కిందకి పంప, ఎండగత్తంది, అటుకి రా. ఏమమ్మా చెప్పు నీ బాధ ఇప్పుడు.
ఏమని చెప్తావు అల్లుడు, నా బతుకు చాలా బరువు అయిపోయింది, బతికే చాలా ఇబ్బంది అయిపోయింది. బతకూడదు బతుకుంగా.
అంత కష్టం ఏమొచ్చింది మామ?
ఏం పని చేద్దామన్నా కలిసి రాలేదు అల్లుడు.
గొర్రెలు మామ,
అవి అమ్మేసినారా.
గొర్రెలన్నీ అమ్మేసినావు, లెక్క ఏం చేసినావు మామ?
ఏం చేస్తావు అల్లుడు, ఆ గొర్రెల మిండి లెక్క ఏడ పూసి పడింటి ఆ లెక్క అంతా దానికే కట్టినారా. అందుకే పెద్దలు చెప్పినారు కదరా, పరపూట పడి పాడైపోద్దని.
నిజమే మామ.
వేరే వాళ్ళకి ఇప్పించింటే వాళ్ళు మోసం చేసినారా.
మరి అడగకూడదా మామ?
అడిగితే కొట్టే కొత్తన్నారా. నాకు వెనకాల ఎవరూ లేరప్ప.
నిజమే మామ, లెక్క బలమన్నా ఉండాలా లేదంటే జనబలమన్నా ఉండాలని పెద్దోళ్ళు అప్పట్లోనే అన్నారు. నిజమే. ఇప్పుడు ఏం చేద్దాం అనుకున్నామమ్మా? గొర్రెలన్నా వేసుకొచ్చుకోకూడదా మడే?
వేసుకొద్దాం అనుకుంటే లెక్క ఎడగానే పట్టలేదు అల్లుడు. ఏం చేస్తావు, అందరినీ అడిగినాను లెక్క పట్టలేదప్ప. అందుకే ఊరికే ఉండ, ఎవరు నమ్మలే అల్లుడు.
నిజమే మామ, ఒకసారి ఓటు పోయిందంటే ఎవరు నమ్మరు. మరి ఏం చేద్దాం అనుకున్నామమ్మా?
ఏం చేస్తావు అల్లుడు, దిక్కు తెల్లే కంపం బట్టి తిరుగుతాడు అల్లుడు.
అయ్యయ్యో, ఎంత పని అయిపోయింది మామ, నువ్వే మాకంతా పెద్ద దిక్కు, ఏదైనా కానీ చెప్పేది చేసి అంతా నువ్వే పెద్ద దిక్కు ఉంటివే, నీకే ఇట్లా అయిపోయిందంటే మాకెంత బాధ అవుతుంది మామ.
ఇట్లా అవుతుందని అనుకోలేదు అల్లుడు. అల్లుడు, నిన్న ఒక మాట అడుగుతా, ఏమనుకో కదా.
అడుగు మామ.
మీ గొర్రెల్లో జీతం ఉంటాలేరా?
మామ ఏంది మామ అంత మాట అంటే? అనద్దు మామ.
దానికేముంది అల్లుడు, పరిస్థితులు సరిలేనప్పుడు తప్ప తప్ప.
ఎప్పుడే కానీ అట్లా అనద్దు మామ.
ఏం చేస్తావు అల్లుడు, వాడిని నమ్మి లెక్కిప్పిస్తే ఇట్లా చేస్తాడు అనుకోలేదప్ప నిన్ను.
మామ అన్నమన్నా తిన్నావు లేదు మామ, మగమంతా పీక్కుపోయింది పాపము.
ఇంట్లో తినే కూడా చాలా కష్టంగా ఉంది అల్లుడు. మిక్కయ్య పిల్లలు కూడా ఇంట్లో బూది లేదురా.
మామ ఏంది మామ నువ్వు చెప్తుంటే నాకే ఎక్కడెక్కడ ఉంది మామ. మామ ఎంత కష్టం వచ్చింది మామ, ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా మామ, వాళ్ళు ఎట్లా మామ? ఇంట్లో బియ్యం ఉన్నాయి, ఆటోలో వేసుకొని ఊరికి పంపా మామ ఫస్ట్. అక్కయ్య పిల్లలు ఏం తిన్నారో ఏమో.
నా పెండ్లాం పిల్లల్లో అన్యాయం అయిపోయినారురా.
మామ నువ్వు బాధపడద్దు, నేనుండా, అన్నం తిందాంపా మామ ఫస్ట్.
నాకు ఆకలి కాలేదు అల్లుడు, ఈ బాధలు పడలేకపోతున్నారా. కేనికి లేరా ఇబ్బంది, పోయేస్తా లేరా.
ఎంత మాట అంటే మామ, నేను ఈ పొద్దు ఇన్ని గొర్రెలు పెట్టుకొని అన్నం తింటానంటే దానికంతా నువ్వే కదా మామ నాకే.
సగం జీవాలు అమ్మి పాపకు పెళ్లి చేద్దామనుకుంటే అంతలోగానే ఇట్లాయా. ఈరోజు వస్తాండ్రి గొర్రెలు చూసేకి. కాళ్ళు చేతులు ఆడలేదు అల్లుడు. ఈ బ్రతుకు బతికే కన్నా సచ్చేది మేలు. ఏం చేయలేం కదా, దిక్కు తెలియలేదురా.
అయ్యో మామ అంత మాట అంటే మామ.
ఉండేది అంతే కదరా. ఇంట్లో వాళ్ళకు అన్యం పుణ్యం తెలదు. నేను పూసీలు పడి మా బ్రతుకులు రోడ్డు పాలు అయిపోయాయి కదరా.
మామ దేవుడున్నాడు, బాధపడద్దు మామ. నువ్వు కష్టంలో ఉంటే నేను చూసుకుంటే ఎట్లుంటాను మామ. నువ్వు అప్పు ఎవరికి ఇప్పించావు?
గంగాధరికి ఇప్పించినారా?
గంగాధర్ గానికా? వాడు ప్యాంట్లు వేసుకుని బాగా లావుగా ఉండి తిరుగులాడుతుంటాడు చూడే, మనం మీ ఇంటికాడికి వచ్చిందే వానికైనా ఇప్పించిండేదే.
అవునరా, వానికేరా.
ఎంత ఇప్పించిండేదే?
2 లక్షలు రా.
తట్టుకోవానికి ఫోన్ చేస్తానుండు. రే గంగాధరా, ఏండవరా?
అన్నా.
కాదురా, డబ్బులు ఇప్పించుకున్నా నాగభూషణ్ మామతో 2 లక్షలు ఎవరు కట్టేవాళ్ళు? అడిగితే ఇచ్చేలేదన్నా వెంటనే పూసిపడి ఎవరు ఇప్పించిండేది నీకు?
అన్నా సరిపోలేదన్నా, అంతే అంతే, ఇంకేం లేదన్నా, ఇస్తానన్నా.
ఏంది సరిపోలేదా? ఏం కళ్ళ కింద తిరుగుతాండాయా?
అన్నా లేదులే అన్నా, అట్లా కాదన్నా.
లే మర్యాదగా లెక్కిస్తే సరిపోయా, లేకుండా నువ్వు ఏడుండ వస్తాండముండ ఏడుండ ఉన్నావు ఇప్పుడు.
అన్నా అన్నా లేదులే అన్నా, ఇస్తానన్నా.
లే ఇస్తే సరిపోయా మర్యాదగా, లేకపోతే నీ ఇంటికి వచ్చి నీ బునాదరాలతో కూడా పీకెత్తాం చూడు, బాగా చెప్తాను.
అల్లుడు ఏదో అట్లా మాట్లాడుతున్నావు, వాళ్ళతో కష్టం రా.
ఏంది మామ అట్లా అంటావు? మనమంటే అట్లా పోసుకుంటారు వాళ్ళ. ఏందనుకోండి, మన ఎన్ని ఇండ్లు ఉండేది మనవే తెలదానికే. నువ్వేం భయపడద్దా, నీ లెక్క ఆడికే కనిపోదు, వాడంతకు వాడే ఇచ్చిపోవాలి వచ్చా.
సాయం చేసి పుణ్యం కట్టుకోవాలడు.
మంచోళ్ళకి ఎవడు మంచే జరుగుతుంది, నువ్వు బాధపడద్దు. ఊరికి పోదాంపా, ఆ పిల్లల్లో అక్కయ్య భయపడుతుంటారు, ఫస్ట్ ఊరికి పంపా.
అల్లుడు ఫోన్ వస్తుంది ఉండు.
ఎవరు మామ?
ఏ వాడే ఫోన్ చేస్తాను రా.
ఎత్తు.
హలో.
అన్నా.
చెప్పు. ఏమే?
నా లెక్క ఇంటితో ఇచ్చినా అక్కయ్య ఉండా, ఇచ్చిపోయినాను చూడన్నా.
వాళ్ళు లెక్కిచ్చిపోయినా.
చూడు, మనం అంటే అట్లుండాలా, ఏందనుకోంటివే?
అల్లుడు అంటే నువ్వే అల్లుడు.
మళ్ళీ.
ఈ సాయం మర్చిపోలేను అల్లుడు.
కాదు మామ, నువ్వు చేసిండే సహాయం ముందర ఈ సహాయం ఎంత మామ?
ఒప్పుకున్నా అల్లుడు, నాకు సంతోషం అవుతుందిరా. వద్దు, మనస్ఫూర్తిగా అన్నం తింటా అల్లుడు, చాలా సంతోషంగా ఉందిరా నాకు.
అదే మామ నాకు కావాల్సిండేది కూడాను.
పోదాం పా అల్లుడు, ఇంటికి పోదాం పరా.
పదం పా మామ.
పరపోట్ల పడి పాడైపోద్దండి, ఎవరికే కానీ పూచి పడి డబ్బులు ఇప్పిద్దండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పుడుండే కాలం అట్టుంది.
అన్నా, సహాయం చెయ్యల్లా కానీ మన బతుకులు రోడ్డును పడేటట్లు కాదన్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబర్ చేయండి.
అందరికీ.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.